Hi friends, welcome to Kisan Agriculture. ఇవాళ శ్రీ వెంకటేశ్వర అగ్రోటెక్ పవర్ వీడర్ షాప్కి వచ్చాము. రైతన్నలు చూడండి, మీకు పత్తి మిర్చిలో దున్నకానికి పనికొస్తుంది. అండ్ మామిడి తోటల్లో, జామ తోటల్లో ఇక్కడ వర్ష and comma diesel power weeder, మైజో వాళ్ళది పెట్రోల్ కూడా ఉంది. ఇక్కడ మనకి డీజిల్ అండ్ పెట్రోల్ ఈ రెండు రకాల పవర్ వీడర్స్ అందుబాటులో ఉంటాయి. ఈ ఏరియా వచ్చేసి, ఈ షాప్ లొకేషన్ వచ్చేసి మరిపెడ బంగ్లా సూర్యాపేట రోడ్కి ఈ షాప్ ఉంటుంది. మనకు అన్ని రకాల పంటలకు యూజ్ అయ్యే పవర్ వీడర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. డీజిల్ అండ్ పెట్రోల్ ఒకటే రకం లేదు. కిసాన్ క్రాఫ్ట్, మైజో, ర్యాలీ, వర్ష అన్ని రకాల పవర్ వీడర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ ఎక్కువగా వాడేది ఇప్పుడు సీజన్ వచ్చేసి మిర్చి సీజను. ముప్పై ఇంచుల నుంచి ఇరవై ఏడు ఇంచుల్లో నడిచే పవర్ వీడర్స్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. Seven point five H P rally ఉంది. మీకు ఎవరికైనా పవర్ వీడర్స్ కావాలంటే మన దగ్గర నుంచి వంద కిలోమీటర్ల వరకు హోమ్ డెలివరీ ఉంది. మీకు ఈ ర్యాలీ కానీ, వర్ష కానీ, మైజో కానీ వంద కిలోమీటర్ల వరకు హోమ్ డెలివరీ ఇస్తాము. మనకు వచ్చేసి నలభై వేలకు పవర్ వీడర్ అందుబాటులో ఇస్తున్నాము. మీకు కావాలంటే nine three nine two zero one two nine six two ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఆంధ్ర తెలంగాణలో ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ వేస్తే మీకు డెలివరీ ఇస్తాము. అక్కడ మా మెకానిక్ పంపిస్తాము. మెకానిక్ వచ్చిన తర్వాత, డెమో ఇచ్చిన తర్వాత మిగతా డబ్బులు ఇవ్వచ్చు. మీకు కావాల్సిన స్పేర్ పార్ట్స్, వీడర్స్ వీడర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. మీకు అన్ని రకాల పవర్ వీడర్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ర్యాలీ నైన్ హెచ్పి కూడా ఉంది, కామా సిక్స్ హెచ్పి కూడా ఉంది. మీకు కావాల్సిన పవర్ వీడర్స్.